శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగత్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వ సౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. నేను ఇప్పుడు శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో ఉన్న bagalamukhi క్షేత్రంలో నుండి ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను. ఇది 24 ఏళ్ల వయసు కలిగిన ఒక అబ్బాయి యొక్క జాతకం. ఇందులో విద్య వర్కౌట్ కావటం లేదు. దానికి కారణమేంటి? వీళ్ళేం చెప్తున్నారంటే, బాగా చదివాడు, ఇంజనీరింగ్ పాస్ చేశాడు, కానీ ఏ పని దొరకటం లేదు. ఇప్పుడు వయసు 24 ఏళ్లే. ఒక్కో పని మారి మారి చాలా బిజినెస్లు కూడా చేశాడు, ఒక్కటీ క్లిక్ కాలేదు. వీళ్ళు ఇంకా ఏం చెప్పారంటే, ఎవరైనా ఏదైనా చేతబడి చేశారా అని మాకు సందేహంగా ఉంది అని ఈ కుర్రాడి యొక్క పేరెంట్స్ నాతో చెప్పారు. అప్పుడు నేను చెప్పాను, చేతబడి అనే ఒక్క సింప్టమ్ జాతకంలో ఉంది, కానీ చేతబడి కారణంగానే ఈ అబ్బాయి ఇప్పుడున్న పరిస్థితిలో ఉన్నాడని చెప్పలేము. ఈ జాతకంలో మైనస్ చాలా ఉంది అని నేను చెప్పాను. అప్పుడు వాళ్ళు చెప్పారు, అతను ఇంజనీరింగ్ పాస్ చేశాడు, పనేమీ దొరకలేదు, చాలా ట్రై చేసి చూశారు, కొన్నాళ్ళు ఫారిన్ కూడా వెళ్ళొచ్చాడు, ఇప్పుడొచ్చి చాలా బిజినెస్లు మారి మారి చేసినా ఒక్కటి కూడా క్లిక్ కాలేదు, ఆ కుర్రాడి ఖర్చుల కోసం కూడా డబ్బు రావటం లేదని చాలా విషయాలు చెప్పారు. ఇక్కడ ఈ జాతకంలో ఏం సమస్య ఉందని వాళ్ళు అడిగారు. మొదటిది, ఒక జాతకంలోని ముఖ్యమైన విషయం లగ్నం, లగ్నాధిపతి. ఈ లగ్నంలో పుడితే ఇలాంటి ఫలితాలు ఉంటాయని చాలామంది చెబుతారు. అది మూఢతనం మాత్రమే. ఆ విధంగా ఫలితం చెప్పటం సాధ్యమే కాదు. కానీ లగ్నాధిపతి ఆధారంగా ఆ ఫలితం చెప్పచ్చు. ఒక 25%, 100% కాదు. ఈ జాతకంలో లగ్నానికి అధిపతిగా ఉన్నటువంటి గ్రహం శని, అది నీచమైనదిగా ఉంది. కాబట్టి జాతకంలో లగ్నాధిపతి నీచం. కాబట్టి 25% బల్బు యొక్క వోల్టేజ్ తగ్గిపోయింది. లగ్నాధిపతి 6, 8, 12లో ఉంటే మంచిది కాదు. ప్లస్ నీచంలో ఉంటే కొంచెం కూడా మంచిది కాదు. లగ్నాధిపతి నీచ స్థితిలో ఉన్నాడు.
ఇంకొకటి, ఏం చదవాలి? అది అంటే చదువు అనేది పాతకాలంలో ఎలాగంటే విద్య అనేది జ్ఞానం కోసం చదివేవాళ్ళు, కల్చర్ తెలియం కోసం అప్పట్లో చదివేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. నువ్వు దేనికి చదువుతున్నావు? ఉద్యోగం సాధించటానికి. ఇప్పుడంతా అంతే, ఉద్యోగం చెయ్యాలి, మంచిగా ఉద్యోగం, మంచి జీతం, దీనికోసమే చదువుతున్నావని చెప్తున్నారు. కాబట్టి అక్కడ చదివేది డబ్బు రూపంలోకి మారాలి అంటే మనం చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం దొరకాలంటే రెండో భావాధిపతిగా ఉన్నటువంటి గ్రహం ఆధారంగా చూడకూడదు. రెండో స్థానం, పదో స్థానం, ఈ రెండూ క్యాలిక్యులేషన్ చేసి ఇది ఏ గ్రహానికి అధిక పవరుందో దాని ప్రకారమే చదవాలి. ఆ విధంగా చదివితేనే ఫ్యూచర్లో ఆ చదువు మనకి యూజ్ అవుతుంది. అర్థమైందా? రెండో స్థానం ధనస్థానం, 10వ స్థానం కర్మస్థానం. కాబట్టి అదేవిధంగా రెండో స్థానం విద్యాస్థానం. కాబట్టి విద్య అభ్యసించేటప్పుడు మనం చదివినటువంటి చదువు ధనం సంపాదించి మనకి ఇచ్చేదిగా ఉండాలి. అర్థమైందా? చదివిన విద్య యూజ్ కావాలి అని అర్థం. కాబట్టి రెండో స్థానానికి అధిపతిగా ఉన్నటువంటి గ్రహం రెండో భావాధిపతి బలంగా ఉన్నాడా లేదంటే పదో భావాధిపతి బలంగా ఉన్నాడా అని చూసి రెండో స్థానం బలంగా ఉంటే దానిని బేస్ చేసుకుని చదవాలి. ఆ గ్రహం అనుకూలించే విద్య చదవాలి. లేదంటే పదో స్థానం బలంగా ఉంటే దాని ఆధారమైన చదువు చదవాలి. ఈ జాతకానికి సంబంధించినంత వరకు రెండో స్థానానికి అధిపతిగా ఉన్నటువంటి గ్రహం అని చెప్పబడింది గురువు. ఆ యొక్క రెండో స్థానానికి అధిపతిగా ఉన్న గ్రహం గురువు. ఇక్కడ గురువు లగ్నం యొక్క మూడో స్థానానికి వెళ్ళిపోయాడు. కాబట్టి లగ్నాధిపతి నీచంగా మారినప్పుడు భాగ్యం లేకుండా పోయింది. ప్లస్ గురువు విషయానికొస్తే మూడవ స్థానం మారక స్థానం. 3, 12 లాంటి స్థానాలన్నీ గురువుకి సంబంధించి 6, 8 కూడా అలాగే. అదేంటంటే గురువు శుభగ్రహం కాబట్టి అది ఈ 3, 6, 8, 12 స్థానాల్లో ఉంటే మంచి ఫలితాలివ్వదు, మంచిది కాదు. కాబట్టి ఇక్కడ గురువు మూడో స్థానంలో. అదే కాకుండా
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299.
Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.